ఒకప్పుడు ఉద్యోగుల నుంచి జగన్మోహన్ రెడ్డికి తీవ్ర వ్యతిరేకత వచ్చింది, అదే బాబు గారికి బాగా కలిసి వచ్చింది అనేది. ఇప్పుడు అదే ఉద్యోగుల నుంచి భారీ స్థాయిలో Chandrababu నాయుడు గారికి వ్యతిరేకత వస్తుందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే ఒక రకంగా ఉద్యోగులు ఎవరి వైపు ఉంటే వాళ్ళు గెలుస్తారంటే చెప్పలేం. కాకపోతే ఉద్యోగం నుంచి వ్యతిరేకత రావడం ప్రభుత్వానికి అంత మంచిది కాదు అనేది. అయితే ప్రస్తుతం కొన్ని ప్రధానంగా ఒక 3 అంశాలను అయితే ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం ముందు ఉంచారట. ఇమీడియట్గా వాటిని సాల్వ్ చేయాలి అనేది. ఒకటి, పీఆర్సీ బకాయిలు, కొత్త పీఆర్సీ వేయమని కోరుతున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం రివర్స్ పీఆర్సీలు అమలు చేసిందని ఆవేదన ఉద్యోగంలో ఉంది. ఈ క్రమంలోనే 5 ఏళ్లలో జరిగిన నష్టాన్ని భర్తీ చేయాలని కోరుతున్నారు. దీనికి గత ఎన్నికల సమయంలో సర్కారు హామీ ఇచ్చింది. ఇదే సమయంలో కొత్త పీఆర్సీ ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు. అలాగే రెండోది, సచివాలయాలను తిరిగి ప్రారంభించాలని వాళ్ళు కోరుతున్నారట. వైసీపీ హయాంలో సచివాలయాలు ఉండడంతో తమపై పని భారం తగ్గింది. ఇప్పుడు వాటిని ఒక రకంగా ఉన్నాయి, తీసేస్తారని ఎక్కడ ఎవరు అనట్లేదు. కాకపోతే ఏదంటారు, సుప్త చేతనావస్థ అంటారు. అంటే ఉండి లేనట్టు, ఉండి ఉండనట్టు ఉన్నాయన్నమాట. దీంతో వీళ్ళ మీద భారం పెరుగుతుంది. ఈ నేపథ్యంలో తిరిగిన వాటిని మళ్ళీ లైన్లో పెట్టాలని డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయట. కానీ ఈ విషయం మీద ప్రభుత్వం ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఒక రకంగా ఇది సర్దుకుపోయే సమస్య అనేది మంత్రులు కూడా చెప్తున్నారు. ఇక మూడోది P4. ఈ P4 కార్యక్రమాన్ని తమ మీద బలవంతంగా రుద్దుతున్నారు అనేది నాన్ గెజిటెడ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు చెబుతున్నారు. P4 పథకంలో భాగంగా ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే సెకండరీ గ్రేడ్ టీచర్లతో పాటు విభాగాల అధిపతులు, క్లాస్ 1, 2 ఉద్యోగులు పేదల్ని దత్తత తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు వస్తున్న వేతనాలు తాము జీవించడానికే సరిపోవట్లేదు. ఇలాంటి సమయంలో తమపై ఈ భారం మోపడం ఏంటి అనేది ఉద్యోగులు అడుగుతున్నారట. మరి ఇది ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాల మేరకు చేస్తున్నారా లేక కార్యదర్శులు తీసుకున్న నిర్ణయం అనేది అయితే తేలాలి. లేకపోతే ఉద్యోగుల్లో మాత్రం తీవ్ర వ్యతిరేకత పెరగడం అయితే ఖాయంగా కనిపిస్తోంది. మరి దీని మీద బాబు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాలి.